జై కేసీఆర్! జై కేసీఆర్!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ! జై తెలంగాణ! జోహార్ తెలంగాణ అమరవీరులకు! జై తెలంగాణ!
ఆదేశాల మేరకు నిన్న ఏదైతే అసెంబ్లీ సాక్షిగా మన సబితక్క గారిని అవమానించినటువంటి రేవంత్ రెడ్డి గారు, ఆమెను ఒకటే కాదు అవమానించడం, రాష్ట్ర ఆడబిడ్డలందరినీ కూడా అవమానంగా మాట్లాడడం అనేది మేము చాలా ఖండిస్తున్నాము. ముఖ్యంగా అక్కలు వెనుక ఉంటే ఆడపడుచును పట్టుకొని అక్కలు ఉంటే బతుకు బస్టాండ్ అవుతుంది అని ఘోరంగా అవమానించడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఒక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ప్రతి ఆడబిడ్డకు రక్షణ లేకుండా పోయింది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత. మన గతంలో 10 సంవత్సరాలుగా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎంత ఆడబిడ్డను తన సొంత చెల్లిగా, అక్కగా, తన కంటికి రెప్పగా కాపాడుకున్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు గతంలో ఉండడం ఎంత అదృష్టమో, అదేవిధంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు అంటే ఆ రోజు రామరాజ్యం ఉండేది, ఈ రోజు రాక్షస రాజ్యం ఏర్పడింది అనేది నిదర్శనం. ఈ రోజు ఆడబిడ్డను అవమానించడం అనేది ఘోరమైన అపనిందగా మేము ప్రకటిస్తున్నాము. అదేవిధంగా ఈ రోజు మీరు వెంటనే మీరన్న మాటలన్నీ వెనక్కి తీసుకొని సబితక్క గారికి, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడబిడ్డలందరికీ కూడా క్షమాపణ కోరాలని ఖండిస్తూ
జై తెలంగాణ! జై తెలంగాణ!